ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఈ ఒక్క మాట జాగ్రత్తగా విను. నిమిషంలో నీ బాధలన్నింటినీ కూడా ఆనందాలుగా మార్చేస్తాను. అవును బిడ్డ, ఇప్పుడే ఇది విని తెలుసుకో అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? బిడ్డ, ఇది నీదైన మాట, అస్సలు నిర్లక్ష్యం చూపకు. చెప్పగానే వినేసేయమ్మా. నీ బాబా నీతో ఒక మంచి మాటను చెప్పడానికే వచ్చాను. నీ కఠినమైన మనసు వెనక తేనెలాంటి మనసు ఉంది కదా. నీది కఠినమైన మనసు, కానీ నీ మనసు చాలా సున్నితంగా ఉంటుంది బిడ్డ. ఎవరైనా బాధపడుతున్నా, కన్నీరు పెట్టుకున్నా సరే వెంటనే వారి బాధలు, వారి కన్నీటిని తుడవడానికి ఏదో ఒక ప్రయత్నం చేస్తావు. పైకి కోపంగా మాట్లాడుతావు, కానీ నీ మనసు మాత్రం చాలా మంచిది బిడ్డ, చాలా సున్నితమైనది. కానీ ఆ మనసును ఎవ్వరూ గుర్తించరు. అదే కదా తల్లి నీకున్న సమస్య. నువ్వు ఇతరులపై ఎంత ప్రేమ చూపించినా సరే వారు తిరిగి నీపై ద్వేషాన్నే చూపుతారు. నిన్నసలు మనిషిగా కూడా లెక్క చేయరు. అందుకే కదా తల్లి బాధపడుతున్నావు. అందుకే నీ సాయి చెప్పేది ఇప్పుడు మనసు పెట్టి విను. నీ ప్రేమను ఒకరు గుర్తించరంత మాత్రాన నీ ప్రేమ అబద్ధమైపోతుందా చెప్పు? లేదు కదా. ఎవరు ఏమనుకున్నా సరే, ఎలా ఉన్నా సరే నువ్వు నీలానే ఉండు. ఇతరులు నీపై కోపం చూపినా సరే నువ్వు మాత్రం ఇతరులపై ప్రేమగా ఉండు. తప్పకుండా ఏదో ఒక రోజు నీ ప్రేమే వాళ్ళ కోపాన్ని కరిగించేస్తుంది. నీలో ఎలాంటి మార్పు లేకుండా చూసుకోమ్మా. అప్పుడే ఆ భగవంతుడు నిన్ను, నీ కుటుంబాన్ని కాపాడుకుంటూ చల్లగా ఉండేలా చూస్తాడు. ఎప్పుడూ కూడా అందరూ నీ వాళ్ళే అని మోసపోవద్దు తల్లి. ఇప్పటికే ఇది ఎన్నోసార్లు జరిగింది. అది నీకు తప్పు కాదు తల్లి. కానీ ఇతరుల గురించి నువ్వు అనుకోవటం వల్ల నీ మనసే బాధకు లోనవుతుంది. నిజమే కదా? నువ్వు అలా అనుకోవటం వల్ల ఇతరులు సంతోషంగానే ఉన్నారు. కానీ నీపై ప్రేమ ఇతరులు నువ్వు చూపించిన విధంగా నీపై చూపించటం లేదు. అది తలుచుకొని తలుచుకొని నువ్వు కన్నీరు కారుస్తున్నావు. ఏదో ఒకరోజు నీలో ఉన్న ప్రేమ, నీలో ఉన్న స్వచ్ఛమైన మనసు ఇతరులకు తెలిసిన నాడు ఖచ్చితంగా వారు నీ చెంతకు చేరుతారు బిడ్డ. అలా తెలుసుకునేలా చేసే బాధ్యత నాది. ఇక నువ్వు బాధపడుకు బిడ్డ.
ఎవరి కోసమో ఎవరి ప్రేమ కోసమో నువ్వు పాకులాడకు. నిజమైన ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. కాస్త ఓపిగ్గా ఉండమ్మా. ఆ ప్రేమ నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చిన రోజు అది నీ కోసం పరితపిస్తుంది. ఇలా నీ కష్టాలు నీ బాధలు చెప్పుకోవటానికి నీకు తోడుగా ఎవరూ లేరు అనుకుంటున్నావు కదా. నేను ఒంటరిని బాబా, నన్ను అసలు ఎందుకు పుట్టించావు అని బాధపడుతున్నావు కదా. దిగులు పడకమ్మా, నీ సాయి తండ్రి నేనున్నాను కదా. అన్నింటినీ నాతో పంచుకో. నేను నీకు మంచి సమాధానం చెప్పి నీకైన దారిని చూపుతాను. అలా కాకుండా ఇతరులతో నీ బాధ పంచుకోవటం వలన వాళ్ళు నీ బాధనేమైనా తగ్గిస్తారా చెప్పు? నేను మాత్రం ఎప్పుడూ కూడా నీకు సహాయం చేస్తూనే ఉంటాను తల్లి. నీ మంచి కోరే విషయాలు మాత్రమే నీకు చెప్తూ ఉంటాను. ఇప్పటికైనా తెలుసుకోమ్మా, ఇతరుల ఆనందాన్ని చూసి ఇప్పటికీ కుళ్ళుకొని ఏడ్చేవాళ్ళు ఎక్కువగానే ఉన్నారు. కాబట్టి ఇతరులు ఏదో అన్నారు, వాళ్ళు ఏదో అంటున్నారు అని నువ్వు చేసే పనిని ఎప్పటికీ ఆపుకోవద్దు బిడ్డ. ఎక్కువగా ఇతరులు ఇచ్చే సలహాలు నిన్ను కిందకి లాగడానికి మాత్రమే తల్లి. కాబట్టి ఎక్కడ అడుగు వెనక్కి వేయొద్దు. వాళ్ళు నీకు ఇచ్చే సలహాలు, సందేహాలు, సందేశాలు, మాటలు అన్నింటినీ నాతో పంచుకో. ఇక నీకు రానున్న రోజులన్నీ కూడా ఆనందంగా నేను మారుస్తాను. ప్రశాంతంగా ఉండు తల్లి. అసలు దేని గురించి ఆలోచించకు, పట్టించుకోకు. ఒక్క విషయం చెప్పనా బిడ్డా, సముద్రాన్ని చూడగలం కానీ అందులో లోతు ఎంత ఉందో మనం తెలుసుకోలేం కదా. లేదు కదా? మనుషులు కూడా అలానే తల్లి. మనుషుల్ని చూడగలం కానీ వాళ్ళ మనసుల్లో ఏమి ఉందో, ఎంత లోతుకుందో మనం చూడలేం కదా. పైకి కనపడేదాన్ని నిజమనుకోకూడదు, లోపల ఎన్నో దాగి ఉంటాయి. సముద్రంలో ఎలా అయితే ఎన్నో జీవరాశులు తలదాచుకుని ఉంటాయో అలాగే మనిషి మనసులో ఎంతో కుళ్ళు కుతంత్రం దాగి ఉంటుంది. వాటన్నింటినీ నిలబడి తట్టుకొని ముందుకు సాగగలిగితేనే జీవితం బాగుంటుంది తల్లి. అర్థమవుతుంది కదా నేనెందుకు ఇంతలా పదే పదే చెప్తున్నానో? నీకోసమే తల్లి, నువ్వు మంచిగా జీవించడం కోసమే. ఇప్పటికైనా కళ్ళు తెరిచి చూడు బిడ్డా, ఈ లోకం ఏంటి, ఈ లోకంలో బ్రతకడం ఎలాగా అనేది తెలుసుకుంటావు. ఎవరు ఎలా ఉన్నా సరే అందరితో మంచిగా మాట్లాడు, మంచి ఆలోచనలు చేస్తూ ఉండు, నీకు తప్పకుండా మంచే జరుగుతుంది. నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు బిడ్డా. ఈ నమ్మకాన్ని కోల్పోయావు అంటే ఈ ప్రశాంతతను నువ్వే కోల్పోతావు. కాబట్టి నాపై పూర్తి నమ్మకంతో ఉండు. మంచి మంచి శుభవార్తలు నీ చెవికి చేరవేస్తాను. ఇప్పటి వరకు నీకున్న కష్టాలని, కన్నింటిని అన్నింటినీ తుడిచి వాటన్నింటినీ తీయని ఆనందాలుగా మారుస్తాను. ఇది కేవలం నా బాధ్యత తల్లి. నేను మాత్రమే చెప్పింది చెప్పినట్లుగా చేయగలను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకాన్ని కోల్పోవద్దు బిడ్డ. ధైర్యంగా ఉండు, నమ్మకంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు?
సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం.